శశిరేఖమ్మ గారు, మీరు కూడా వచ్చారా?
ఓకే ఓకే.
ఇదిగో పళ్ళు వచ్చినాయా లేదా అని చెప్పి తీసేసుకున్నారా?
వచ్చినాయి, తీసుకున్నాము. మీరు కూడా తీసుకోండి, ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ.
ఏవి ఇవాళ ఫ్రెష్గా ఉన్నాయో. సీతాఫలాలు తెచ్చావా బాబు?
ఉన్నాయి ఉన్నాయి, సీతాఫలాలు ఉన్నాయి, తీసుకోండి.
తెచ్చాను సార్.
కృష్ణస్వామి
స్వామి నమస్కారం స్వామి అందరికీ.
ఏంటి నువ్వు అసలు కనిపించట్లేదు ఈ మధ్యన?
లేదని కొంచెం పనుండి రావట్లేదు.
నేను మా అటెండర్ చెప్పి బయట నుంచి తెప్పించుకుంటున్నాను.
ఓకే అండి.
నువ్వు రాకపోతే ఎవరినైనా పంపించాలి.
ఇదిగో స్వామిల వార్లందరూ.
అవును.
ఏమి మేము చచ్చిపోయినాం పళ్ళు లేక.
ఓకే.
అదే కదా,
ఆ బజారు పోలేము, తెచ్చుకోలేము. తెలుసు కదా మా సార్ పరిస్థితి.
అవును.
ఆయన అడుగు తీసి అడుగు బయట పెట్టాడు, నేనా వెళ్ళలేను, అయిపోయింది.
అవును.
ఈయనెవరు? నేను ఇవాళ చూస్తున్నా.
మా స్వామి అండి.
ఈ స్వామి పేరేంటి?
తోడుగా తెచ్చుకున్నాడేమో
శివస్వామి.
శివస్వామి.
మీ పేరు చెప్పండి.
శివస్వామి.
శివస్వామి. అంత క్రితం చిన్న అన్న అబ్బాయి వచ్చాడు.
హ్మ్.
ఆ స్వామి ఊరికి వెళ్ళాడండి.
అవునా, వెళ్ళిపోయాడా?
ఆయన తేపకోకల్ని పట్టుకొచ్చుకుంటాడు.
ఎంతసేపు అయింది మీరు ఇప్పుడు వచ్చి ఇక్కడికి?
10 నిమిషాలయిందండి వచ్చి.
10 నిమిషాలేనా? Hello my dear all viewers, ఇక్కడ మాకు ఇప్పుడు నేను మాట్లాడేది P.P.Reddy retirement home cum rehabilitation centre నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ మాకు ప్రతి బుధవారం మధ్యాహ్నం, శనివారం కూడా, శనివారం సాయంత్రం ఈ కృష్ణస్వామి, ఇప్పుడు స్వామి అంటున్నాను, కృష్ణ అంటాం అందరమును.
సాయంత్రం.
ఇక్కడ ముందున్న వాళ్ళందరికైతే ఇంకా బాగా చనువు, లోపల పట్టుకుని వెళ్ళే తెస్తాడు, ఏకంగాను పట్టుకెళ్ళి ఇచ్చేస్తాడు హోముల్లోకి. ఇప్పుడు ఈయన కృష్ణస్వామి తెచ్చి ఇక్కడ పెట్టుకుంటాడు ప్రతి బుధవారం శనివారం. మధ్య మధ్యలో డుమాలు కొట్టేస్తూ ఉంటాడు. అప్పుడు అటెండర్లతోటో ఎక్కడో అక్కడ, లేకుంటే బిగ్ బాస్కెట్ ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవటం జరుగుతుంది. ఇదిగో ఇవాళ వచ్చాడు, నేను ఇంకా మొదలు పెట్టలేదు, ఏమేమి ఉన్నాయోనో చూద్దాము. సీతాఫలాలు ఉన్నాయి కదయ్యా.
సీతాఫలాలు ఉన్నాయండి.
నాకు వైట్ వైట్గా ఉన్నాయి కావాలి, ఇట్లాగా 4.
ఏంటి మేడం? నాలుగా? పండు ఇవ్వాలా పచ్చి ఇవ్వాలా?
ఎల్లుండి మా అబ్బాయి వస్తున్నాడు అమెరికా నుంచి,
ఓకే ఓకే
అక్కడ దొరకవు కదా.
ఓకే అండి. అది కొద్దిగా కట్ చేయిస్తాను.
బాగా పచ్చియొద్దు.
అదే లైట్ మెత్తబోని ఇస్తాను.
సీతాఫలాలు ఇంకేమున్నాయి?
జామకాయలు,
ఇప్పుడు నా వీడియోలు చూసే వాళ్ళందరూ చూస్తారు.
ఇదిగోండి పప్పాయ.
ఇక్కడ లోపలికి వస్తాడండి.
ఈ పప్పాయ తోట నుంచి వస్తున్నాయండి డైరెక్ట్.
అవునా, ఆర్గానిక్కా?
ఆర్గానిక్, మందు లేదండి.
మందులేందేనా?
కానీ మందు అంటే మనకు వాళ్ళు చెప్పారండి, అది వాస్తవం.
అంతే, నమ్మాలి కదా. మనం ఏమన్నా మన చెట్లా పండిస్తున్నామా? కాదు కదా.
అదే
బొప్పాయి పళ్ళు ఇవి అక్కడ న్యూజిలాండ్ నుంచి వస్తున్నాయి, అవేనట్టు కదా?
జాంపళ్ళు ఇవి కాదండి, ఇక్కడే పంట. అంటే విత్తనం అక్కడది, తాయి అంటారు దీన్ని.
నిజంగానా? ఇవి నిజంగా మీరు తెప్పించలేదా?
మహారాష్ట్ర నుంచి వస్తాయండి, మన ఇండియాలోనే అండి.
అవునా, మన ఇండియావేనా? ఇండియా అయితే సంతోషం, కానీ ఆ న్యూజిలాండ్ అవి అంటున్నారు.
అదే అంటే అప్పుడు తాయి నుంచి విత్తనం వేశారు.
తాయివి.
ఆ తాయి విత్తనం ఇక్కడ మనం పండించుకుంటున్నారు.
అవునా, అయితే నువ్వు కొంచెం దోరగా ఉన్నాయి కావాలి, బాగా పండిపోయినాయి వద్దు, దోరగా ఉన్నాయి.
అవును.
ఏది? ఇలా ఉండాలి, ఈ కలర్లోను.
ఓకే,
ఇది కూడా బాగుంది. తెల్లగా నల్లగా మచ్చలు లేకుండా ఉన్నవి 3 పెట్టు.
3 చాలండి ఇవి. ఓకే అండి.
కలర్ ఉన్నది మరి ఇదొద్దు.
ఇది బాగుంది.
ఎట్లాగండి my day viewers, ఇలా తీసుకుంటామన్నమాట మేమందరమును. ఇప్పుడే మొదలు పెట్టారు కాబట్టి ఇంకా రష్ లేదు. కాసేపు ఉంటే అందరూ వచ్చేస్తారు. ఇవాళ మాకు బొప్పాయి పళ్ళు, జామ పళ్ళు, సీతాఫలాలు, బత్తాయి పళ్ళు, బత్తాయి పళ్ళు.
బత్తాయి. చాలా స్వీట్ ఉంటుందండి మహారాష్ట్ర.
కానీ ఒలుచుకోవటం కష్టమవుతుంది కదా, చాలా కష్టం.
కొంచెం ఈ ఈ నాగపూర్ సంత్రా, అది కమలాలు అంటారు, సంత్రా అంటారు.
నాగపూరేనా? నాగపూర్ సంతరాయి.
నాగపూర్ సంత్రా.
ఇవి కూడా పెట్టమ్మా.
5 పెట్టినండి.
కానీ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టు లేవు కదా.
ఫ్రెష్ అండి, ఫ్రెష్ మేడం ఇప్పుడు వచ్చి.
ఫ్రెషేనా?
మీకు ఫ్రెష్గా లేకపోతే నల్లగా ఉంటాయి.
ఇదిగో ఇది పెట్టు.
ఈ 3 బాగుంది మేడం.
అంటే 3 4 నువ్వు ఎలా ఇస్తున్నావు?
5 అండి.
ఎంత 100కేనా?
100కి 5 పెద్దది. ఇదిగోండి ఇట్లా
మా వాళ్ళు చూస్తారు, రేట్లు కూడా చెప్పేసి.
చెప్పేస్తున్నాను.
<laughs> అవి బాగా మెత్త మెత్తగా ఉన్నాయి అయితే వద్దు, గట్టిగానే ఉన్నాయా?
గట్టి చేసాను మేడం. అని ఈరోజు వచ్చిన మనకి ఎప్పుడు ఈరోజు వచ్చిన స్టాకే తెస్తాం, ఎందుకంటే మనకు 2-3 రోజులు ఆగాలి కదా.
కదా. ఇవేమో బత్తాయి పళ్ళే కదా.
ఈ మాల్టా మేడం ఆరెంజ్
కానీ ఒకసారి తీసుకున్నాను కానీ కష్టమైపోయింది అది కూడా చాలా.
వాళ్ళు నీకు కష్టమైన జ్యూస్కి బాగుంటాయి మేడం. ఇవి ఈ బయట is imported madam.
Imported orange,
ఈ Malta South Africa నుంచి వస్తాయి మేడం.
మనకొద్దు, ఇంపోర్టెడ్ వద్దు. అక్కడ తిని తిని ఉన్నాము, ఇంపోర్టెడ్ వద్దు.
యాపిల్స్
మనవన్నీ మనవి కావాలి.
యాపిల్స్ బాగుంటాయండి.
Australian grapes, Iran apples.
Apples ఏంటంటే ఇప్పుడు డిలే అంటే విషయం ఏంటంటే ఇప్పుడు మనం యాపిల్ కాశ్మీర్ యాపిల్ వస్తుందండి.
ఇప్పుడు ఎక్కువ అయిపోతే మళ్ళీ పాడైపోతాయి.
అవి కాశ్మీర్ యాపిల్ పిండి పిండి ఉంటుంది, ఇది పిండి పిండి ఉండవు, ఇది గట్టిగా.
వద్దు. అవును, ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి 2, ఒకటే ఉంది, ఇప్పుడే కోసిచ్చాను సార్కి.
ఇప్పుడు ఎన్ని అవునండి?
ఇవి ఎన్ని ఇస్తున్నావు 100కి మరి?
100కి 4 మేడం.
ఇచ్చేసాయి, గట్టిగా బాగున్నాయి కదా. ఇది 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 బాగాను కొంచెం పెద్ద చూడు.
గట్టిగా తీసి చూడండి, కొంచెం పెద్దదండి.
మర్చిపోయాను, దానిమ్మ పళ్ళు కావాలి. ఇవి రెండే ఇవ్వు.
తీస్తాను. ఈ రెండు అవునా?
దానిమ్మ పళ్ళు కావాలి. అన్నీ తీసుకుంటే ఫ్రిడ్జ్ ఉందనుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకుని నాకు ఇష్టం ఉండదు, చప్పగా అవుతాయి.
ఇవ్వండి.
రెడ్గా ఉన్నాయి చూడయ్యా.
రెడ్ పక్క రెడ్ అండి, లోపల రెడ్గా ఉంటుంది.
ఇవే ఇవే
పైన చూడదు మేడం, లోపల చూసుకో.
ఇవన్నీ ఇస్తున్నా. అవును, లాస్ట్ టైం తీసుకునే బాగానే ఉన్నాయి. ఇక్కడే కట్ చేయించాను నీతో, నీ దగ్గరే.
అవునండి అవునండి.
లేకుంటే నాకు నమ్మకం ఉండదు కదా.
మనం ఎందుకంటే రోజు మేము మళ్ళీ రావాలి కదండి, మంచి తేకపోతే మాకు రేపొద్దున మామూలుగా ఉండదు.
నీకు తెలుసు మేము వస్తామని. ఈ గేటు దాటి బయటకు వెళ్ళాం కదా మేము.
అవును అవునండి.
మేము వస్తామని తెలుసు, నువ్వు తెస్తావని.
అవి కర్పూరం అంటే పళ్ళు
కర్పూరం అరటిపళ్ళు కాదు, ఇవి ఆవులకి పెట్టాలి కదా.
అవి చూపించండి, జనానికి చూపించండి.
ఇవి కర్పూరం అరటిపళ్ళు అంటే
ఈ ఆంధ్ర
అమృతపాణి అంటాము.
కాదండి, కర్పూరం అమృతపాణి వేరు ఉంటుంది, కర్పూరం వేరు ఉంటుంది, చక్కెరకేళి వేరు.
మరి చక్కెరకేళి ఇది ఏంటి నేను వినలేదు, అక్కడ దాన్నే కదా, మాది గోదావరి జిల్లాయే.
ఇది కర్పూరం. అవునండి, ఇది కర్పూరం చక్కెరకేళి.
<laughs>
ఇది కేరళ బొండాలు.
ఇవి కేరళవా?
కొబ్బరి బొండాలు కేరళ.
మనవి గోదావరి పెద్ద ఫేమస్ కదా అమలాపురం, మరి అవి తెప్పించట్లేదా?
అవునండి, మనకి చిన్న సైజు వస్తున్నాయండి. అవి మొన్నటిదాకా అవి వచ్చినాయండి, ఇప్పుడు ఇవి వస్తున్నాయి.
అవునా?
హైదరాబాద్కి అన్ని రకాలు అన్ని రాష్ట్రాల నుంచి వస్తాయి కదండి.
అవును, కానీ ఇక్కడ చూడాలంటే ఏమో గోదావరి తెస్తున్నావేమో. మా
గోదావరి మామిడి తండ్రి వస్తుందండి, ఇంకా రాలేదు, వస్తాయండి. మామిడి తండ్రి, రేగోడియాలు అవి నెక్స్ట్ వీక్ వస్తాయండి.
ఎప్పుడు తెస్తావు? ఇప్పుడు మా అబ్బాయి ఉన్నప్పుడు తెస్తే కనుక చెప్పనా?
నెక్స్ట్ వీక్ బుధవారం తీసుకొస్తానండి. మామిడి తండ్రి కానీ బెల్లం ఉంది, బెల్లం మామిడి తండ్రి, రేగొడియాలు కావాలా?
బెల్లాంది కావాలి మామిడి తండ్రి. షుగర్ దొద్దు, రేగొడియాలం వద్దులే, తినరు.
రేగొడియాలు, పూతరేకులు,
కిలో.
పూతరేకుల వద్దు.
పూతరేకులు మనం అక్కడి తెప్పిస్తాం.
అయితే నేను నీ నెంబర్ ఉంది కదా, నేను పెడతాను. మళ్ళీ ఎప్పుడు వస్తావు?
బుధవారం.
వచ్చే బుధవారం నాడు ఇవన్నీ తేవటం, పూతరేకులు.
మీరు ఫోన్ చేసి చెప్పండి, మీకు ఏం కావాలో నేను తీసుకొస్తాను.
అయితేను
ఊరు మొత్తం పూతరేకులే.
ఆత్రేయపురం.
ఇప్పుడు నాకు అరటిపళ్ళు హాఫ్ డజన్ ఇయ్యి.
ఏంటండి
మొత్తం
బాగా మెత్తగా ఉన్నాయి వద్దు.
గట్టిగా ఉన్నాయి పట్టుకోండి,
ఎంత ఇప్పుడు ఇది? ఇవి డజనా?
డజన్కి ఎక్కువ ఉంటాయి.
స్వామి అన్ని ఆరేసుకున్నా, ఐదు వేసుకున్నా, ఏడు వేసుకున్నా.
ఏంది స్వామి 100కు 3 స్వామి అయ్యి.
<laughs> ఇవి ఇవాళ ఎంత డజను?
డజన్ 60 రూపీస్ రెగ్యులర్ రేట్.
అంతేనా? అయితే ఇవి మాత్రం అక్కడ ఇక్కడ ఒకటే.
మా షాపు కాడ ఎంత అమ్ముతాం, ఇక్కడ ఎంత అమ్ముతాం మేడం.
ఇప్పుడు అటెండర్ తెచ్చేది కూడా 60.
అవునండి,
కాకపోతే ఇంకొంచెం పెద్దగా ఉన్నాయి అవి.
ఒక రోజు పెద్ద ఉన్నాయి, పెద్ద ఒక రోజు ఒకలా వస్తాయి మేడం.
అంతే, ఒక రోజు ఒకలా ఉంటాయి కదా.
నేను దాకా
ఇప్పుడు ఇంకా చాలా అయిపోయినాయి కదా, ఇవాళ వద్దులే.
చూస్తుంది కదా పాపం.
నువ్వు మళ్ళా వస్తావు కదా,
కూర్చొని అటెండర్లు కింద పోతుంటే తెప్పించుకొస్తుంది.
వస్తాను
ఎంత స్వామి?
ఇప్పుడు ఆపేస్తాను అయితేను.
ఆపండి.
ఓకే
220.
ఓకే, బాయ్ చెప్పేయండి మా వ్యూవర్స్కి అందరికీ.
5.
ఎన్ని?
బాయ్ చెప్పండి.
హలో శశిరేఖమ్మ గారు, మీది అయిపోయిందా అండి? అయిపోయిందా మీది?
250.
తీసేసుకున్నారా?
వేసాను.
ఓకే.
ఇక్కడ పండ్లు చాలా బాగుంటాయి. మార్కెట్లో రేటు తక్కువ అనుకో, కానీ కొంచెం ఇక్కడ రేట్ ఎక్కువైనా కొంచెం
అయ్యా
ఇక్కడ ఫ్రెష్ ఫ్రెష్ వస్తాయి కదా.
ఫ్రెష్గా ఉంటాయి.
ఇవాళ సీతాఫలాలు కూడా బాగున్నాయి. సీతాఫలాలు తక్కువ టైంలో ఉంటాయి కదా, వచ్చినప్పుడు తినాలనిపిస్తుంది బాగాను.
బాగా తినాలనిపిస్తుంది, షుగర్ హై అయిపోతుంది.
<laughs> అంటేను ఆ రోజు కొంచెం వేరే ఫుడ్ నేను మానేస్తాను.
ఎన్ని?
మానేసి ప్రత్యేకించి ఇవే తింటానన్నమాట. ఫుల్ తినేసానంటే ఎన్ని క్యాలరీలో ఏమో లెక్కేసుకుని ఆ రోజు మొత్తం ఏవో పచ్చి కూరలు అవి తినేసి నింపేసుకుంటాను. ఇది ఫుల్ తినేటివే రెండైనా కనీసం. మామిడి పండ్లో కూడా అలాగే చేస్తానమ్మా నేను. అవి ఇవి అంటే మళ్ళీ ఎక్కువైపోతాయి, అమాంతం పెరిగిపోతాయి.
60, 60, 160,
అందుకని
ఏం తినకున్నా సరే
400,
జాగ్రత్తగా ఉండాలంటే
ఇక్కడ వాటర్ తీరో మరి ఎంతో కొద్ది షుగర్లు అయితే హై.
160, 140,
నాకు ఇక్కడికి వచ్చినాకనే షుగర్
300.
300,
వచ్చింది.
తిని తిని ఉన్నాం కదా మనం, కంట్రోల్ చేసుకోవాలంతే.
400, 400. మేడం
ఇప్పుడు అయిపోయిందా? ఎంత అయింది?
చాలా తక్కువ అయింది మేడం, 400 అయింది.
400 చాలా తక్కువైందా? నేను మోసుక
మేడం రోజు 500 అయితే. శశిరేఖ మేడం.
500 తక్కువ అయిపోయినాయి.
శశిరేఖమ్మ.
నేను మార్కెట్ ఆన్లైన్లో
ఆన్లైన్ నేను రాలేదు కదా మొన్న, ఆన్లైన్ తెప్పించుకున్నారు.
అవునా? వర్షం వచ్చినప్పుడు కూడా రావట్లేదు కదా నువ్వు.
వర్షం వస్తే మరి ఎవరు రారు కదా మేడం ఇక్కడ, బయటికి ఎవరు అడుగు అడుగు కూడా పెట్టరు.
ఇదండి మాది, మా P.P.Reddy retirement home దగ్గర ఈ పళ్ళ దుకాణం అన్నమాట.
వర్షం వస్తే
అవేం పండ్లమ్మా అవి?
ఏమండి ద్రాక్ష పళ్ళు?
ద్రాక్ష కాదు, అడుగు.
ఏవి ఇవంటారా ద్రాక్ష పళ్ళే?
ద్రాక్ష పళ్ళు. 4.
ఇవేనా మీరు చెప్పింది? ద్రాక్ష పళ్ళే కదండి, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి.
తీసుకెళ్ళారండి మీ సార్ తీసుకెళ్ళారండి. ఈ ఇంపార్టెంట్ మేడం బయటి.
అందుకని ఇంత సైజు ఉన్నాయి. నాకు ఇంక బయటే అనేసరికి ఏంటో అంటే తిని తిని వచ్చాం కదా, అందుకని ఇప్పుడు ఎంతసేపు ఇండియాలో పండిన పంట మన గోదావరి జిల్లాల్లోనూ.
అవునవును,
మాకు తెలుసా మొగల్తూరు.
మొగల్తూరు చిరంజీవి గారు ఎవరు?
మొగల్తూరండి. అబ్బో చూడండి, మాది పక్కనే అమలాపురం.
మా అక్కయ్య అత్తారు అమలాపురం, గంగలకుర్రు అగ్రహారం.
మీకు మాకు ఒక గంగలూరు గ్రామం మా పక్కనే అండి అది తెలుసు.
మేము వచ్చాం చానాళ్ళు. ఇప్పుడు ఎవరు లేరు, అక్క బావ అందరూ వెళ్ళిపోయారు, శివయ్య చెంతకి వెళ్ళిపోయారు.
అవునండి. ఆహా.
పెద్దవాళ్ళు అయిపోయి, మామూలుగానే పెద్దవాళ్ళు అయిపోయి అంతే.
ఓకే ఓకే.
అదే గోదావరి జిల్లా అని తెలుసు. మాదేమో పశ్చిమ గోదావరి, మీదేమో తూర్పు గోదావరి.
తూర్పుగోదావరి అదే పక్క పక్కనే.
మొగల్తూరు. మొగల్తూరు మా అమ్మమ్మ గారు ఊరు గునుపూడి.
మాది ఇప్పుడు మా జిల్లా చేసారండి ఇప్పుడు.
ఏది?
ఇప్పుడు అమలాపురం జిల్లా.
అవునా? ఈస్ట్ గోదావరి కాదు.
కాదండి, జిల్లా విభజించారు ఇప్పుడు మన.
ఆహా! ఏనాడైందో మేము అటు వెళ్ళి అవన్నీ చూసి. నిన్నేదో వీడియో చూశాను, ఇంకా అసలు కొబ్బరి చెట్లు టీవీలో.
అవునండి, తుఫాన్కేమో మొన్న తుఫాన్ వచ్చింది కదా.
తుఫాను వీడియో కాదు, ఏదో గుడి చూపిస్తుంటే కాకినాడ దగ్గర వెళ్ళ.
అవును, మొన్న చాలా కొబ్బరి చెట్లు పడిపోయినాయండి మొన్న
అవును, చాలా హారిబుల్గా పాపం అనిపిస్తుంది కదా అక్కడ అందరూను.
తుఫాన్కి, ఇల్లు మునిగిపోయి. స్వామి
ఓకే మరి ఇంకా చాలే, కట్ ఆపేస్తాను.
ఓకే
నువ్వు ప్యాక్ చేసి ఇచ్చేసే నాకు.
చిన్న ఫాదర్, పెద్ద పెద్ద మనుషులు కాదు.